ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీ గుమ్మం ముందే నిలిచి ఉన్నాను, ఒక్కసారి ఈ sai చెప్పే మాటను పూర్తిగా వినమ్మా, ఆ తర్వాత నీ మనసుకు నచ్చింది నువ్వే చేయవచ్చు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశానికి ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఉంటాయి కదండి. అలాగే సమస్యలు లేనటువంటి జీవితం అంటూ ఎవరికీ ఉండదు. ఇక శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జాతకం చెబుతారండి ఈ గురువుగారు. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతారు. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు జరగడం, అలాగే అత్తాకోడల మధ్య మనస్పర్ధలు ఏర్పడటం, పెళ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ, వీటన్నిటి నుండి కూడా మనకైతే ఒక మంచి పరిష్కారాన్ని అయితే ఈ గురువుగారు పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. గురూజీ భవానీ రాజు గారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. వారి phone number double nine five nine five six five eight one five. ఇప్పుడు బాబాగారి సందేశం గురించి కొనసాగిద్దాం. చూడు బిడ్డ, నీ గుమ్మం ముందే ఈ sai నిల్చొని ఉన్నాడు. నేను చెప్పే మాట ఇది ఆఖరి మాటగా భావించి ఒక్కసారి నేను చెప్పే మాటను పూర్తిగా ఆలకిస్తే నీకే అర్థమవుతుంది. నీ మనసును చాలా అంటే చాలా ఎక్కువగా కష్టపెట్టుకుంటూ ఉన్నావు. నేను అసలు నిన్ను పట్టించుకోవడం లేదని ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉన్నావు. పూర్తిగా భ్రమలో ఉండిపోతున్నావు. చూడు, నేను కనుక నిన్ను పట్టించుకోకపోతే నీవు ఇప్పటి వరకు ఇలా ఉండేదానివా చెప్పు ఒక్కసారి. నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలనేది ఈ sai కోరిక. కానీ నువ్వేం చేస్తున్నావు? ప్రతిరోజు కూడా నీ సమస్యనే లేదంటే నీ కష్టాన్ని తలుచుకుంటూ ఎక్కువగా బాధపడుతూ ఉన్నావే తప్ప ఆ కష్టం నుండి బయటపడటానికి పరిష్కారాన్ని కనుక్కోలేకపోతున్నావు. కేవలం కష్టం గురించి ఉన్నటువంటి శ్రద్ధ నీకు కష్టం నుండి బయటపడాలనేటటువంటి ఆలోచన విధానం కానీ ఆ శ్రద్ధ కానీ నీకు లేదు. నిద్రపోతున్నప్పుడు, లేచినప్పుడు, తిన్నప్పుడు, తాగేటప్పుడు, నడుస్తున్నప్పుడు, లేచి కూర్చున్నప్పుడు, ప్రతి క్షణం ప్రతి చోట నన్ను గుర్తుంచుకుంటూ ఉండు. అలాగే నన్ను గుర్తిస్తూ రోజును ప్రారంభిస్తూ ఉండు. ఆ తరువాత నా ప్రేమను, నీ ఆలోచనలను, నువ్వు పోషిస్తున్నటువంటి నీ పాత్రను కేవలం నువ్వు నీ పాత్రను మాత్రమే పోషిస్తూ ఉంటావు. కానీ మిగతాదంతా కూడా నేను నడిపిస్తాను, నేను చూసుకుంటాను, భారమంతా కూడా నాపై వెయ్యి అని ఎన్నోసార్లు చెప్పాను. కానీ నువ్వేం చేస్తున్నావో తెలుసా? ప్రతి క్షణం నీ ఆలోచన, నీ సొంత నిర్ణయాలను, లేదంటే నీకు నువ్వుగా గొప్ప గొప్పగా ఏవేవో అంటే నాకు నేను సాటి అన్నట్లుగా విర్రవీగేలాగా గర్వాన్ని పెంచుకొని నీ కష్టంపై ఉన్నటువంటి ధ్యాసను, లేదంటే నీ సమస్యపై ఉన్నటువంటి శ్రద్ధను మరి వేటి మీద కూడా చూపించడం లేదు. చూడు, ఒకటైతే చెబుతాను.
నువ్వు ఎప్పుడైతే నీ ఆలోచనలను అలాగే నీ ప్రతి ఒక్క అంటే ప్రతి విషయాన్ని కూడా నా కోసం కేటాయిస్తావో నేను కూడా నీ కోసం అంతే ఎక్కువగా కేటాయిస్తాను. ప్రతి నిమిషం కూడా నా కోసం నువ్వు ఎప్పుడైతే నిమిషం నిమిషం నా కోసం సమయం కేటాయించే కొద్దీ నీ కోసం ఈ బాబా కూడా పరితపిస్తూ నేను కూడా నీ కోసం ఏదో ఒకటి ఇవ్వాలి అనే ఆలోచనతో పరితపిస్తూ ఉంటాను. చూడు, కర్మ ఫలితం తీరి తీరిపోయేంత వరకు నీ సమస్యలు ఇలాగే ఉంటాయని ఎన్నోసార్లు చెప్పాను కదా. అలాంటప్పుడు మరి నువ్వు నీ కన్నీళ్లను ఎందుకలా దాచిపెడుతూ ఉన్నావు? ప్రతి నిమిషం కూడా నీ సమస్యపై ఎందుకు దృష్టి సారిస్తూ ఉన్నావు? నీకు సమస్య వచ్చిందని పూర్తిగా మర్చిపో అని ఎన్నిసార్లు చెప్పాలి? ఒక్కసారి ఆ సమస్య నుండి నువ్వు బయటపడాలి అని అనుకున్నప్పుడు సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని వెతకాలే కానీ, అయ్యో నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా సమస్యలన్నీ కూడా వస్తున్నాయి, నా కుటుంబంలో ఉన్న వారందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా వారితో నేను గడుపుతుంది లేదు, ప్రతి ఒక్కరికి కూడా కష్టం తర్వాత కష్టం పలకరిస్తూ ఉంది, ఇది నా దురదృష్టమా లేకపోతే నేను చేసుకున్నటువంటి ఏ పూర్వజన్మ పాపమా అనుకుంటూ నీకు నువ్వు నిందించుకుంటూ నీ జీవితాన్ని నిందించుకోవడం వలన ఎలాంటి ఉపయోగం కూడా ఉండదు. చూడు, అందరి రాత ఒకేలాగా అయితే భగవంతుడు రాయడు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా రాస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండరు. అలా అని ప్రతిరోజు కూడా నువ్వు దుఃఖించమని అర్థం కాదు. మారిపో, ఒక్కసారి నీ ఆలోచనలన్నీ కూడా మా మారిపోయే విధంగా చేసుకో. అంటే నీకున్నటువంటి నెగిటివ్ ఆలోచనలన్నీ కూడా బయటకు పంపించని చెబుతున్నాను. చూడు, నువ్వు ఆనందంగా జీవించడానికి డబ్బే ప్రధానం కాదు కదా, కేవలం నీకు డబ్బు అవసరం మాత్రమే. అది అన అంటే నీ అవసరానికి మించినది నీకేది కూడా నేను ఇవ్వననుకో. కాకపోతే నీ సమస్యకు తగినటువంటి ధనాన్ని మాత్రం పరిష్కరించేందుకు నేను తప్పకుండా నీ ముందు ప్రవేశపెడతాను. అది ఏ రూపంలో అయినా కానీ నువ్వు చేస్తున్నటువంటి కష్టంపై ఆధారపడి ఉండే విధంగా, నీకు తగిన విధంగా ధన సమస్యలైతే పూర్తిగా తొలగిపోయే విధంగా నీ కుటుంబానికి అన్ని విధాలుగా నేను ఆదుకునేలాగా అభయాన్ని ఇస్తాను. అందులో పెద్ద విషయమేమీ కాదు. కానీ నీకున్నటువంటి సమస్యపై ఉన్నటువంటి దృష్టి మరి వేటిపైనా కూడా నువ్వు చూపించడం లేదు. అలాగే నాకు ఒకటి కావాలి అనుకున్నప్పుడు అదే విధమైనటువంటి పంతంతో అదే ధోరణిగా ఆలోచిస్తున్నావు తప్ప దానిని పొందడానికి నువ్వు ఏ కష్టాన్ని కూడా చేయడం లేదు. అలా అయితే ఎలా చెప్పు? నువ్వు ఒకటి పొందాలి అనుకుంటే దానికి తగినటువంటి కష్టాన్ని అలాగే అందుకు తగినటువంటి శ్రమను చేయాలి కదా. మరి అవేమీ కూడా చేయకుండా కేవలం నా వద్దకు రావాలి అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది. ఏ పనైనా కానీ శ్రమించకపోతే రాదమ్మా. అలాగే దానివల్ల లాభాన్ని కూడా నువ్వు పొందలేవు. కాబట్టి నీవు నీకు తగినటువంటి విధంగా నీ శ్రమను నువ్వు చేసి లాభాన్ని పొందు. అలాగే తండ్రి, నువ్వు నన్ను నడిపించేవాడివి, నేను నడిచేవాడిని, నువ్వు ఆడించేవాడివి, నేను ఆడే నీ ఆట బొమ్మను. ఈ నీ ఆట బొమ్మకు రాగద్వేషాలు భావోద్వేగాలు ఎన్నో ఉన్నాయి. రాగద్వేషాలకు నువ్వు శిక్షించిన, నా యొక్క భావోద్వేగాలను మాత్రం అర్థం చేసుకొని నన్ను అనుగ్రహించు అని ఒకే ఒక్క మాట చెప్పు చాలు. ఈ sai సప్త సముద్రాలు దాటైనా సరే నీకోసం ఏదైనా చేసేటటువంటి సమర్థుడని తెలుసుకో. చూడు, నా చమత్కారాలేమి అందరూ కూడా చూసి ఆశ్చర్యపోయే విధంగా లేదంటే ప్రతి ఒక్కరికి కూడా కనిపించే విధంగా చేయడు ఈ sai. ఏదో ఒక విధంగా నీకైతే సహాయాన్ని అందించేందుకు నీ ముందుకు వస్తాను. అది ఏ రూపంలో అయినా కానీ. నీ మంచితనాన్ని నేను గుర్తించానని చెప్తున్నాను కదా. నువ్వు చాలా అంటే చాలా మంచివాడివే, మంచి మనసు కలిగిన వాడివే. కాకపోతే నీకున్నటువంటి ఆలోచనలన్నీ కూడా నెగిటివ్ ఆలోచనలు. అంటే నేను ఏ పని చేయలేను, చేయలేకపోతున్నాను, నా జీవితం ఇంతే, నా జీవితం ఏమి ఏమాత్రం కూడా మారిపోదు అనుకుంటూ నీకు నువ్వే అప్సెట్ చేసుకుంటూ నీ జీవితాన్ని ఇలా కొనసాగిస్తూ వస్తున్నావు. కానీ నీలో నీకు తెలియనటువంటి జ్ఞానం, అలాగే ఆత్మస్థైర్యం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా దాగున్నాయని మాత్రం నువ్వు గుర్తించలేకపోతున్నావు. నువ్వు నమ్మినటువంటి నీ పనిని నువ్వు నిజాయితీగా చేసుకుంటూ పో. ఏదో ఒక రోజు నువ్వు కోరుకున్నటువంటి స్థాయిలో నీ కష్టం నిన్ను ఒక గొప్ప రాజులాగా నిలబెడుతుంది. నీ ఓపిక, నీ సహనమే నీకు పెట్టుబడిగా ఉంటాయి. కాబట్టే నిన్ను నేను ఓపికగా, సహనంగా ఉండమని చెబుతున్నాను. చూడు, నీ కోసం నేను, నువ్వు నన్ను తలిచినా తలవకపోయినా, ఎందుకంటే నీవు నాపై పెట్టుకున్నటువంటి కాస్తో కోస్త నమ్మకాన్నైనా నేను రుణం తీర్చుకోవాలి కదా. కాబట్టి నేను ఏదో ఒక రూపంలో నీ గుమ్మం ముందే నిలిచి నీకు కావలసినంత ధనాన్ని నీకు తప్పక ఇస్తాను. ఆ ధనంతోనైనా సరే నువ్వు ఏదో ఒక మంచి పనిని మొదలుపెట్టి ఆ పనిలో నువ్వు తప్పకుండా గొప్పగా దృష్టి సారించి విజయాన్ని సాధిస్తావు అనుకుంటున్నాను. అలా నువ్వు సాధించని ఎడల ఇక నేను నిన్ను ఏమి చేసి అంటే ఏ విధంగా నీకు నేను సహాయం చేసినా కూడా ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి నేను నీకు సహాయం అందించినప్పుడు ఆ సహాయానికి తగిన విధంగా నువ్వు నడుచుకోవాలి. చూడు బిడ్డ, నీ జీవితం ఎలా మొదలైందో నీకు తెలియదు, మధ్యలో ఏం జరుగుతుందో కూడా తెలియదు కదా. కాబట్టి జీవితం ఎప్పుడు ముగుస్తుందో తెలియనటువంటి ఈ జీవితంలో మొదలు, మధ్య, చివర ఇవన్నీ కూడా మన ఆధీనంలో లేనప్పుడు మనం దేనికి కూడా బాధపడాల్సినటువంటి అవసరమే లేదు. కాబట్టి ఏది జరిగినా కూడా భగవంతుడి నిర్ణయం అనుకొని వదిలేసి మన ధర్మాన్ని మనం పాటించుకుంటూ వెళ్ళిపోవడమే. నేను నీకు పూర్తిగా అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తాను. నా నుంచి నీకు ఏ సహాయం అయితే నువ్వు కోరుకుంటున్నావో ఆ పూర్తి సహాయ సహకారాలు నీకు లభిస్తాయి. ఇందులో మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఇక నుండి ఇక నుండైనా లేనిపోని ఆలోచనలు మానుకొని నీ పని నువ్వు శ్రద్ధగా చేసుకుంటూ సంతోషంగా ఉంటావని ఈ sai నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.